చల్లగా వర్ధిల్లు పరశురామయ్య.
పెట్టించిన.
ఆ భార్గవ పరశురాముడు తోటి వాళ్ళతోటి ఆటలాడి పాటలాడి అప్పుడు మరి తల్లి చెంతకు వచ్చిన వరకల్లా మరి ఆ పరశురాముని దగ్గర వేసుకుని అమ్మవారు రేణుక ఎల్లమ్మ క్రతువేమి చేసిరో కంసల్య దశరథుల్, క్రతువేమి చేసిరో కంసల్య దశరథుల్, కళ్యాణ రాముని కాళ్ళు గడుగా జపమేమి చేసెనో జనక మహారాజు కళ్యాణ రాముని కాళ్ళు గడుగా క్రతువేమి చేసిరో కంసల్య దశరథుల్ రామమూర్తికి జో జోయని జోలపాడం నోమేమి నోచనో నోమేమి నోచనో బామామని సీత రామమూర్తికి తలంబ్రాలు పోయం.
కాగితాలు చూద్దా పెట్టమన్నా.
ఏ తపస్సు ఫలించి వాల్మీకి మహామౌని, ఏ తపస్సు ఫలించి వాల్మీకి మహామౌని భక్తి రామాయణము రాసి ముక్తి చెందే. పూర్వ పుణ్యమేమి పొంగెను భూ ప్రజల్ కళ్యాణ రాముని దర్శనము చేయ.
ఆనూరి.
ఘనమేమి చేసి తినో ఘనమేమి చేసి తినో గర్భమున రామునికి జన్మనీయా. ఆ ఆ కుమారా పరశురామయ్య రావయ్యా నా కొడుకా రఘుపరశు రామయ్యో రావయ్యా. గుంజారి కలదొని గుణ గుణ నీవు రావేరా గుంజారి. పరశురామయ్య నా దగ్గర ముక్కాన మూడు గడి వెసలు తీసుకుని తోటి వాళ్ళతోటి ఆటలాడా పాటలాడ పోయినావు పరశురామయ్య. నీ యొక్క తోటి వాళ్ళతోటి మరి ఆ పంతులయ్య దగ్గర కుమార పరశురామయ్య చదువులు రసములు చదివినవా కొడుకా రామయ్య.
కొబ్బరికాయ గుమ్మడికాయ కొడతా. కాగితాలు పెట్టించిన.
విద్యలు నిండినవా కొడక రామయ్యో. పరశురామయ్య చదువు శాస్త్రములు విద్యలు బుద్ధులు పాటలు అన్ని ఆడుకొని వచ్చిన పరశురామయ్య తోటి మల్లతో చదువులు.